ఈ సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు.
Hi subscriber.
ఎందుకంటే ఇంత డల్లుగున్నాం మేమిద్దరము. అనంతపురం వెళ్తుంది మా వైఫ్. అనంతపురంకి హైదరాబాద్కి మా ఆవిడ తిరుగుతూ ఉంటుంది అనమాట. అప్పుడు చాలా హృదయాకారక బాధకరమైన వికారకల అదొక విషాద గాథ అనమాట.
డాడీ, నువ్వు ఎప్పుడు వస్తావు అనంతపూర్కి?
నేను అనంతపురం ఇంకా రాను తల్లి. చిన్నోడంట మమ్మీ అక్కడ అనంతపురంలో వదిలేసి వస్తుంది అంటున్నాను. ఏయ్ హీరో, ఏయ్ ఏయ్ అమ్మా అమ్మా, నువ్వు హీరో అని తెలుసురా. ఎక్కడున్నాయమ్మా?
అటున్నాయి.
ఎక్కడున్నాయి? హాయ్ ఫ్రెండ్స్ చెప్పున్నాను, హాయ్ ఫ్రెండ్స్ అని. ఎందుకంటే ఇంత డల్లుగున్నాం మేమిద్దరము. అనంతపురం వెళ్తుంది మా వైఫ్.
డాడీ,
అవును తల్లి, మన ఇద్దరం డల్లుగా ఉన్నాము. ఎందుకంటే అనంతపురంకి హైదరాబాద్కి మా ఆవిడ తిరుగుతూ ఉంటుంది అనమాట. అప్పుడు చాలా హృదయాకారక బాధకరమైన వికారకల అదొక విషాద గాథ అనమాట. యాక్చువల్లీ మేము ఏ ఈవెంట్స్కి వెళ్ళినా షూటింగ్స్కి వెళ్ళినా నెలలు నెలలు పోతున్నప్పుడు ఏమనిపించదు, కానీ ఈమె గారు పిల్లల్ని తీసుకొని వెళ్తున్నప్పుడల్లా చాలా బాధగా ఉంటుందండి. Is my brother, వాడు కూడా బాధగానే ఉన్నాడు. వీడు నటిస్తున్నట్టున్నాడు కొద్దిగా. ఇదిగోండి మా చిన్నోడు. ఇవి మాత్రం వాళ్ళ అమ్మ నా దగ్గరికి వెళ్తున్నాను, చాలా హ్యాపీగా ఉందండి. మా బుడ్డోడు కూడా వెళ్తున్నాడు, వాడు బాధగానే ఉన్నాడు డాడీని విడిచిపెట్టి వెళ్తున్నందుకు. ఏం మంజు, ఎప్పుడు వస్తావు మంజు నువ్వు ఊరు నుంచి మళ్ళీ?
After 1 week.
1 వీకా? లేదులే, ఎల్లుండి వచ్చేసి. పిల్లలు నువ్వు లేకుండా మేము ఉండలేము.
పడుకుని వస్తావు నువ్వు, నేను పడుకుంటా, నువ్వు రా.
పడుకొని వస్తే నువ్వు పడుకుంటే మేము వచ్చేసేయాలా? నాను
ఈజీ వేయలేదు.
నాను మిస్ you నాను. నాన్న తల్లి ముద్దు పెట్టు నాను. నీకు బాబాయ్కి.
బాబాయికి మీ స్కూల్
వాళ్ళ బాబాయికి ముద్దు పెట్టాలని ఉంది కానీ గడ్డ ఉందంటే మిస్కల్ అంటాడు మా కొడుకు. మేమిద్దరం బెస్ట్ బడీస్ అండి. అసలు వీడికి డాడీ అంటే చాలా ఇష్టం. వీడికి ఊరికి వెళ్ళడం ఇష్టం లేదు బేసిక్గా. వాళ్ళ మమ్మీ బలవంతంగా టికెట్ వేసుకొని తీసుకొని పోతుంది. కనిపించకుండా దాక్కుని ఉంటుంది అక్కడ మూల మూల. వీడు చూడండి ఎంత బాధలో ఉన్నాడు వీడికి. యాక్చువల్లీ మేము కామెడీగా మీకు మాట్లాడుతున్నట్టు అనిపించవచ్చని, కానీ కళ్ళల్లో కన్నీళ్ళు తిరుగుతున్నాయి మాకు. ఎందుకంటే బస్ ఎక్కించినప్పుడు అయితే ఆ హృదయకారక వికారద విషాద కాదు. ఎందుకు నవ్వుతున్నారు? ఏదో నోరు తిరిగిన డైలాగ్ చెప్తుంటే. నాను ఎప్పుడు వస్తావు నాను నువ్వు మళ్ళీ ఊరికి వెళ్ళి?
నేను అనంతపూర్కి వెళ్ళి ఇప్పుడు వస్తా.
ఇప్పుడు వస్తా తల్లి, నీకోసం నేను బోలు బొమ్మలు కొని వెయిట్ చేస్తుంటాను. మరి తొందరగా వచ్చేస్తావా?
వచ్చేస్తా.
I love you రా. ఏం మంజు, బాగా హ్యాపీగా ఉన్నావా మీ అమ్మ దగ్గరికి వెళ్తున్నందుకు? అమ్మ కాదులే, డాడీ పూచి అండి ఈమె. నాన్నకు ప్రేమతో సినిమా ఈమెను పెట్టి తీసుంటే ఈమెని వీళ్ళ నాన్నని ఇంకొక 200-300 రోజులు ఆడేది ఆ సినిమా. భర్తని విడిచిపెట్టి వెళ్తున్నందుకు బాధ ఉండదు.
డాడీ నువ్వు ఎప్పుడు వస్తావు అనంతపూర్కి?
బాధపడుతున్నావా మంజు నువ్వు కూడా?
డాడీ డాడీ నువ్వు ఎప్పుడు వస్తావు అనంతపూర్కి?
నేను అనంతపురం ఇంకా రాను తల్లి,
రావా?
మీరే తొందరగా వచ్చేయండి.
వస్తా.
నన్ను విడిచిపెట్టి వెళ్తున్నందుకు బాధగా లేదా?
చాలా బాధగా ఉంది.
మరి ఆగిపోవచ్చు కదా. డైలాగులు మాత్రమే చెప్తాను, చాలా బాధగా డైలాగులు చెప్తాను. కానీ టికెట్ బుక్ చేసుకుని ఇలా పని ఏం లేదండి, పెద్ద పని ఏం లేదు. ఎందుకు వెళ్తానో నువ్వు ఊరికి చెప్పు, చెప్పాల్సిందే ఇవాళ. నువ్వు ఊరికి ఎందుకు వెళ్తాను?
రీజన్ ఏముంటుంది మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి?
కాదు,
బస్సు వస్తుంది,
ఉంది రీజన్ ఉంది.
ఎందుకు?
వెళ్దామా?
చిన్న నాన్నని గాడిని మీ అమ్మ దగ్గరికి వదిలేసి వస్తాకపోతాను.
వద్దు డాడీ.
చిన్నోడంట మమ్మీ అక్కడ అనంతపురంలో వదిలేసి వస్తుందంట నాన్న కొన్ని రోజులు. అమ్మకి హెల్త్ బాగోట్లేదంట, చూసుకోలేకపోతుందంట. అంటే నాకు కూడా అంటే ఆమె ఏం లేదులే, రాత్రి అంతా చూసుకుంటుంది నేనే అనుకో. ఓరమ్మ లడ్డు ఇది ఏడుస్తుంది ఇది.
మా నీకు హెల్త్ లేదు కదా, హెల్త్ లేదు కదా.
నీ హెల్త్ లేదు కాదు, హెల్త్ బాగాలేదు కదా నల్లా, హెల్త్ లేదు కదా అంట. సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు. Hi subscribers,
Hi subscriber,
నేను అనంతపురంకి వెళ్ళొస్తాను.
నేను అనంతపూర్కి వెళ్ళొస్తాను డాడీ.
ఓకే డాడీ, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి మా ఛానల్ని. మా ఛానల్ని చెప్పు, మా ఛానల్ని.
నువ్వు అడుగు.
ఓకే, వాడు అడగమంటున్నాడండి. కొద్దిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
నా
మీ వాచ్ మమ్మీ తెచ్చిందంట, బ్యాగ్లో ఉందంట. ఓకేనా?
ఇంట్లోనే ఉంది.
ఇంట్లోనే ఉందా? నేను నీకు ఎందుకు కొన్నా, నువ్వు తెచ్చుకోవాలి కదా. వైన్ తెచ్చుకోలేదు.
బండి బండి తిప్పు, బండి తిప్పు.
ఐస్ క్రీమ్ తిన్నావు కదా నాన్న, నువ్వు రోజు తింటావు కదా.
అబద్ధం చెప్తావు.
నేను రోజు తినలే.
తిన్నావు. Don't lies. ఎప్పుడు what is this నాను?
నాకు చల్లగా హ్యాపీ,
చల్లగా
చల్లగా హ్యాపీ పడిపోయింది చల్లగా.
You mean cool with kinder kinder? You mean cool ice cream fall down? మనము బస్ ఆపుతాం కదా నాన్న, ఇప్పుడు బస్ వస్తుంది కదా మనకి, అక్కడ ఐస్ క్రీమ్ దొరుకుతుంది. ఓ చిట్టు తల్లిది ఎక్కడికి వెళ్తుందమ్మా? అనంతపురం వెళ్తుందమ్మా. బంగారు కొండ. ఎన్ని రోజులు అమ్మా నువ్వు ఉండేది అక్కడ పోయి?
నాకు బొమ్మలు కాలేదు కానీ బాబాయ్.
నాకు అమ్మాయి కావాలి బాబాయ్.
అయిందా? బాగైందా?
బొమ్మలు కాదు, నువ్వు కొత్త.
మా వాడికి అమ్మాయిలు అంటే పడదండి. నేను అమ్మాయి కావాలంటే ఇట్టనే పడతాడు. నాకు బొమ్మల అమ్మాయే కావాలా నాకు? ఈ రోజు ప్రేక్షకులందరూ చూస్తున్నారు నీ రౌద్రవాన్ని. నొప్పి వస్తుంది, పూజ ముద్దు పెట్టవా? అబ్బా సరే, నాకు అమ్మాయి వద్దు, నువ్వే కావాలి, ముద్దు పెట్టు. ఆవిడకి కోపం వచ్చింది, చాలా కోపం వచ్చింది. యాక్చువల్లీ మా ఆవిడకి కూడా వచ్చినట్టు. బ్యాక్గ్రౌండ్ కూడా సీరియస్ గానే ఉంది. చిన్న తల్లి ఎక్కడికి పోతుందమ్మా?
వస్తుంది.
ఎక్కడున్నాయమ్మా?
వస్తుంది.
ఎక్కడున్నాయి? రేయ్ పూజిత్గా నాకు కోపం వచ్చిందంటేనా? వాడు వీడియోలో చూస్తే ఎక్కువ చేస్తున్నాడు చూడాడు, వీడియోని చూస్తున్నాడు పడుతున్నాడు హీరో. అమ్మో యాక్టింగ్ ఇస్తాడు పూజిత్ గాడు. అమ్మో యాక్టింగ్ హీరో. ఏయ్ హీరో, ఏయ్ ఏయ్ అమ్మా అమ్మా, నువ్వు హీరో అని తెలుసురా. వద్దురా, ఆయన డ్రైవింగ్ లో ఉన్నాడు బాబాయ్, గమ్ముండు. ఏ బాయ్ చెప్పు మన వాళ్ళకి. బంగారుకొండ వెళ్తుంటే వీళ్ళు చాలా బాధగా ఉంటది వీళ్ళు. మమ్మీ నువ్వు వెళ్ళరండి.
బాగుందా బస్సు? బాగుందా? బాయ్ ఫ్రెండ్స్, లవ్ you నాన్న. జాగ్రత్తగా వెళ్ళరా. నేను కార్ అది కూడా రోడ్లో ఉంది, పక్కకు పెట్టేసి వస్తాను నేను. సో వీళ్ళు చక్కగా అనంతపురం బయలుదేరుతున్నారు. నాకే బాధగా ఉంది. ఇలా బుక్ చేశాను, చక్కగా పిల్లలు ఆడుకునేటట్టు ఇలా బుక్ చేశాను. చక్కగా స్లీపర్లో పడుకొని వెళ్తారు. ఇంటర్సిటీ బస్ అండి ఇది. ఈ బస్సులో ఒక ఇమ్యూనిటీ కిట్ కూడా ఇచ్చారు. దీంట్లో అంతా షాప్ అయిన ప్రసన్న and tablets, vitamin tablet and syrups చాలా ఉన్నాయి. So thank you Manju, happy journey.
ఈ బస్సులో మనకి టాయిలెట్ కూడా ఫెసిలిటీ ఉందండి. అలా సూపర్.
సో ఎవరైనా బుక్ చేసుకుంటే ఇంటర్సిటీ బుక్ చేసుకోండి. ఇందులో టాయిలెట్స్ కూడా ఉన్నాయి, ఓన్లీ ఫర్ యూరిన్.
అవునా?
Bye, good night.
Love you నా తల్లి, జాగ్రత్త. వాడేదో కాగితం తింటున్నాడు తీసి, జాగ్రత్త. మీ నాన్నకు ఫోన్ చేయి, చేసి నాకు ఫోన్ చేయి మళ్ళీ, ఓకేనా? బాయ్, టేక్ కేర్ అమ్మా. వెళ్దాం ఊరు వెళ్తే అసలు మామూలుగా అంత లేదు, చాలా బాధగా ఉంటుంది. అండ్ పిల్లలు కూడా వెళ్ళిపోయారు, వాళ్ళు వచ్చే వరకు మళ్ళీ నాకు బాధగా ఉంటుంది. వాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవడం చాలా కష్టంగానే ఉంటుంది, కానీ వెళ్ళిపోయినప్పుడు బాధగా అనిపిస్తుంది. సో 4 రోజులు తను కూడా రిలాక్స్ అవ్వడానికి, అలాగే వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా పిల్లల్ని చూడాలంటే అలా పంపిస్తున్నానండి. So keep watching Adhurs Anand YouTube channel. మా లైఫ్ ఎప్పుడు మీతో షేర్ చేసుకుంటూ నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ప్రతి వీడియోని కూడా మీరు కూడా షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ వ్యూవర్షిప్ ఇస్తున్న వాళ్ళకి మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నానండి. Thank you so much. Bye, I love you.